ఆమె కళ్ళల్లో నీలం విరుగుతోంది ఎర్రగా. ఈ మాట వడ్డెర చండీదాస్ గారు రాసిన హిమజ్వాల నవలలో ఉంది. నవలా కథాంశం చాలా గొప్పది. ఆయన రచన కవిత్వ ధారలా ఉంటుంది. ఆకాశం నీలంగా ఉంటుంది, ఎందుకంటే వాతావరణంలోని దుమ్ము ధూళికణాలు దృశ్యకాంతిలోని ఒక నీలం రంగును తప్ప మిగతా అన్ని రంగులను శోషించుకోవడం వల్ల నీలిరంగు తరంగదైర్ఘ్యం కాంతి విక్షేపణం చెంది ఆకాశం నీలమైంది. ప్రకృతిలో ఇదొక అందమైన అద్భుతమైన దృగ్విషయం, అత్యంత సుందరమైన స్వర్గలోక సౌందర్యం హరివిల్లు మనం అనుకునే ఇంద్రధనుస్సు. సినీ సాహిత్యంలో నీలిమేఘాలు అనే పదప్రయోగం ఎన్నో పాటలలో కనిపిస్తుంది చాలా అందంగా. ఇంతెందుకు, స్వచ్ఛమైన నీరు కలిగి ఉన్న సముద్రాలు నీల రంగుతో శోభిస్తాయి. నీటి అణువులు దృశ్యకాంతిని విక్షేపణం చెందించి నీలం రంగులో కనపడేట్టు చేస్తాయి. మనకు ఇవే కాక ఎర్ర సముద్రం, ఆకుపచ్చ సముద్రం, పసుపు రంగు సముద్రం వీటిని గురించి కూడా మనం విన్నాం. కారణం ఆప్టికల్ మిరకిల్. శాస్త్రీయ కారణాలు అటుంచి మనందరినీ అత్యంత ప్రియమైన సారూప్యం స్వరూపం చూపించేవి నీలి మేఘాలు. తెల్లని దూది పింజల వంటి మేఘాలు నీలిరంగు ఆకాశంతో తేలిపోతున్నట్టుగా కనిపించే సన్నివేశం భావుకులకు ఒక ప్రేరణ ఇస్తుంది. ఆ అందమైన సుందర నందనం కవిత్వ ధారణకు కూడా కారణమవుతుంది. రాజవరశేఖరం రవికుల సుధాకరం, రాజవరశేఖరం రవికుల సుధాకరం, ఆజానుబాహు నీలాభ్రకాయం రాజారి కోదండ రాజదీక్షా గురుం రాజారి కోదండ రాజదీక్షా గురుం రాజీవలోచనం రామచంద్రం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆజానబాహుడైన శ్రీరామచంద్రుడు నీలిమేఘశ్యాముడు. త్రేతాయుగంలో సత్యధర్మ నిష్ఠ నిరతిని ప్రతిష్ఠించిన నీలమోహనుడు. ద్వాపరంలో శ్రీకృష్ణ భగవానుడు నీలివర్ణంలో శోభించాడు. నీలద్యుతితో దేదీప్యమానంగా ప్రకాశించి అందరికీ ఆరాధ్యుడయ్యాడు అతిలోక సుందరుడు వేణుగోపాలుడు. నీలి రంగుకున్న మహత్యం ప్రత్యేకతలు తెలుసుకునే ముందు మదన కామరాజు చిత్రంలో ఒక అద్భుతమైన పాటను పాడుకుందాం మనం. సౌదివీ కా చాంద్ హో యా ఆఫ్తాబ్ హో, చౌదవీ కా చాంద్ హో యా ఆఫ్తాబ్ హో, जो भी हो तुम खुदा की कसम लाजवाब हो, చౌదవీ కా చాంద్ హో. ఇదే ట్యూన్లో తెలుగులో వచ్చినటువంటి పాట ఇంతే మధురంగా ఉంటుంది. దీన్ని పివి శ్రీనివాస్ గారు ఆలో ఆలాపించారు. లిరిక్స్ జీకే మూర్తి గారు. నీలి మేఘమాలవో నీలాల తారవో నీ సోయగాలతో మదిని దోచిపోదువో, నీలి మేఘమాలవో నీలాల తారవో నీ సోయగాలతో మదిని దోచిపోదువో, నీలి మేఘమాలవో నీ మోములో నజాబిలి దోబూచులాడెనే, నీ కురులు తేలిగాలిలో ఉయ్యాలలుగెనే, నిదురించు వలపు మేల్కొలిపి దాగిపోదువో నీలి మేఘమాలవో. నీ కెంపు పెదవి తీయని కమనీయ కావ్యమే, నీ వలపు తనివి తీరని మధురాల రావమే, నిలిచేవదేల నా పిలుపు ఆలకించవో నీలి మేఘమాలవో. రాదేల జాలివో చెలి ఈ మౌనమేలనే, రాగాల తేలిపోదమే జాగేల చాలునే, రావోయుగాల ప్రేయసి నన్నాదరించవో నీలి మేఘమాలవో నీలాల తారవో, నీ సోయగాలతో మదిని దోచిపోదువో నీలి మేఘమాలవో. జననం నుండి మరణం వరకు ప్రాణ సమానమైన వీడని తలుపులు. మనసు కంటక వితాన పీడిత అవిరళ పోరాటం. హృదయం సంక్లిష్టమైన జీవన ఆరాటం. వీటన్నిటినీ గుర్తు చేసే గీతం మరపురాని, మరువలేని, మరువగూడని ఆర్తిలో పాడిన అద్భుతమైన గీతం జానకమ్మ గారు బావమరదలు చిత్రంలో పాడారు. చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ పాట.
చిత్రం ఏమిటంటే ఒక్కొక్క రంగు మానవ మనసును ఒక విధంగా ప్రభావితం చేసి ఆలోచనలను, భావాలను, భావోద్వే భావోద్వేగాలను రెచ్చగొడతాయి. నీలంగు నీలం రంగు ప్రత్యేకత ఏమిటంటే అది దైవత్వానికి ప్రతీక. నీలం స్వర్గాన్ని తలపిస్తుంది. తెలివితేటలు పొంపే పెంపొందించి మనసుకు ప్రశాంతతనిస్తుంది. అందుకే హాస్పిటల్స్లో నీలం రంగు దుస్తులు వాడతారు. ఆకాశంలో నీలి మేఘాలను చూస్తూ మధురమైన పాటలు వినడం ఒక గొప్ప లగ్జరీ. ప్రియుడు ఒక క్షణం దగ్గరవుతూ మరో క్షణం దూరమవుతున్న సన్నివేశంలో ప్రేయసి పాడిన గొప్ప పాట నీలి మేఘాలలో. ఒకసారి ఆ పాట మనం విందామా? ఆ ఆ నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ, నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ, నీలి మేఘాలలో. ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారి, ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారి అపురూపమై నిలచే నా అంతరంగాన నీలి మేఘాలలో. నీ చెలిమిలోనున్న నెత్తావి మాధురులు, నీ చెలిమిలోనున్న నెత్తావి మాధురులు నా హృదయ భారమునే మరపింపజేయు నీలి మేఘాలలో.
అందుకోజాలని ఆనందమే నీవు, అందుకోజాలని ఆనందమే నీవు, ఎందుకో చేరువై దూరమవుతావో నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ నీలి మేఘాలలో. నీలివర్ణంలో నెరజానను మిళితం చేసి ఒక గొప్ప పాటను ఆవిష్కరింపజేశారు. అది ఎలా ఉంటుందంటే, నీలమోహనారారా నిన్ను పిలిచే నెరజాన నీలమోహన రారా. గొప్పగా ఉంటుంది. మరొక మంచి కాన్సెప్ట్తో మిమ్మల్ని కలుసుకుంటాను. మీ ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బాయ్ my friends.